నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist Damu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం అంటే ఆపరేషన్ కగార్ నేపథ్యంలోని చాలా మంది మనం లొంగిపోతున్నారు అనేది చూసాము. అలాగే కొంతమందిని కాల్చి చంపేయడం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. మరి రీసెంట్ గా ఎవరైతే కొంతమంది సీనియర్స్ ఉండిపోయినారో వాళ్ళల్లోనే మేబీ వాళ్ళు లొంగిపోతారని అనుకున్నాం. బట్ బర్సాదేవన్ మనం ఎప్పటి నుంచి మీరు చెప్తూ ఉన్నారు సీనియర్ ఆయన కూడా అన్నట్టు. సో ఇప్పుడు ఆయననే అరెస్ట్ చేశారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే లొంగిపోలేదా లేకపోతే అరెస్ట్ చేశారా? అసలు ఇంటర్నల్ గా ఏం జరిగింది?
యా, బర్సాదేవాతో పాటు పదిహేను మందిని తెలంగాణ పోలీసులు మూడు రోజుల క్రితం తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో పట్టుకున్నారు అని చెప్పి పౌరహక్కుల సంఘం ప్రకటన ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గడ్డం లక్ష్మణ్ పేరుతో ప్రకటన వచ్చింది. అలాగే హరగోపాల్ కూడా ప్రకటించారు. సో కాబట్టి సంథింగ్ అయితే హ్యాపెండ్ అనేది అర్థమవుతుంది. కానీ పోలీసులు ఇప్పటి వరకు దానికి రియాక్ట్ అవ్వలేదు, పట్టుకున్నారా లేదనేది.
ఉమ్,
పౌరహక్కుల సంఘం కోర్టులు ఏమన్నా హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేస్తారని కూడా అంటున్నారు.
ఉమ్,
అయితే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు ఈరోజు ఇప్పటి వరకు అయితే వేసినట్టయితే లేదు, ప్రకటన అయితే ఇచ్చారు. వాళ్ళు ఏం ప్రకటన ఇచ్చారంటే, ఇలాగా తెలంగాణ పోలీసులు బర్సాదేవాని ఆయనతో పాటు ఉన్న పదిహేను మందిని పట్టుకున్నారు, వాళ్ళని చంపేసే అవకాశం ఉంది, లొంగిపోయిన వాళ్ళని కూడా కొంత కొన్నిసార్లు చంపేస్తున్నారు, కాబట్టి బర్సాదేవని ఏమన్నా లొంగిపోవడానికి వచ్చాడా లేకపోతే పట్టుకున్నారా, పట్టుకుంటే కోర్టుకు ప్రొడ్యూస్ చేయండి, అరెస్ట్ చూపించండి అనేది డిమాండ్.
ఉమ్, ఓకే. ఉమ్,
కాకపోతే ఇక్కడ మనం చూస్తే తెలంగాణలో గతంలో కూడా ఇట్లాగే చాలాసార్లు పౌ పౌరహక్కుల సంఘం వాళ్ళు ప్రకటన ఇస్తారు. ఇచ్చినాక ఒక నాలుగు రోజుల తర్వాత సరెండర్ ప్రకటిస్తారు పోలీసులు.
ఉమ్,
ఇవి జరుగుతున్నాయి గత కొంతకాలంగా పరిశీలిస్తే. అంటే మామూలుగా సరెండర్ అవ్వడానికి కొంతమంది వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే తెలంగాణ పోలీసులు మామూలుగా సరెండర్ అవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వివరాలు తీసుకోవడం, వాళ్ళకి తెలిసిన ఇంకెవరైనా ఉన్నారా, వాళ్ళని వీళ్ళు ప్రెజర్ చేయించి వాళ్ళని కూడా సరెండర్ చేయ అయ్యే విధంగా చేయడం.
ఉమ్,
ఎందుకంటే తెలంగాణ పోలీసులు ఎన్కౌంటర్లు కానీ ఏమి చేయట్లేదు ఈ మధ్యకాలంలో.
అవును.
వాళ్ళు ఎక్కువగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే మ్యాక్సిమం సరెండర్లనే ప్రోత్సహించాలని. ఇక్కడ మంచి పునరావాస పథకం కూడా బాగా పెట్టారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
డబ్బులు ఇవ్వడం కానీ, వాళ్ళకి ఉద్యోగాల కల్పన కానీ, కేసులు ఎత్తేయడానికి వాళ్ళకి లీగల్ నెట్వర్క్ ప్రొవైడ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి ఇక్కడ ఎన్కౌంటర్లు అయిపోతాయని భయపడాల్సిన అవసరం లేదనేది కనపడుతుంది మనకి. ఓన్లీ ఏంటంటే సరెండర్ అవ్వగానే సరెండర్ చూపించరు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళ వాళ్ళు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ కేసులు ఏమేమి ఉన్నాయి, వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంకెవరెవరు ఉన్నారు, వాళ్ళని కూడా కాంటాక్ట్లు చేసి సరెండర్ అవ్వమని అడగడం.
ఉమ్,
ఎందుకంటే ఇంకా సెంట్రల్ కమిటీ లీడర్లు దేవ్జీ ఉన్నాడు, ఇంకొంతమంది కూడా ఒక ఐదు మంది దాకా ఉన్నారు.
అవును.
గణపతి, మళ్ళా ఆయన మళ్ళీ రాజ మల్లా రాజిరెడ్డి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఐదు మంది దాకా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
జార్ఖండ్ నుంచి ఒక ఆయన ఉన్నారు. ఇలాగ వీళ్ళందరినీ కూడా సరెండర్ చేయించడానికి వీళ్ళ ద్వారా ఏమన్నా అవుతుందేమో అనేది చూస్తారు ఇక్కడ పోలీసులు.
ఉమ్.
సో ఇవన్నీ చూసినాక సరెండర్ అనౌన్స్ చేస్తారు.
ఉమ్.
వీటన్నిటికి టైం పడుతుంది.
అవును.
అందుకనే మనకి ప్రతిసారి ఇదే కనబడుతుంది. ప్రతిసారి ఎవరినో పట్టుకున్నారు కోర్టుకు పెట్టండి అని పౌరహక్కుల సంఘాల వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది నాకు తెలిసి.
అవును. అవును.
వాళ్ళు కూడా మనకు కలిసిన ఎప్పుడన్నా జర్నలిస్టులు కలిస్తే వాళ్ళు కూడా సరెండర్ కూడా అవుతున్నట్టుగా మనకు వార్త ఉందని చెప్తున్నారని కూడా మన రిపోర్టర్లు చెప్తున్నారు.
ఇప్పుడు మొన్న కూడా అన్నారు కదా సార్ మీరు, బర్సాదేవేనా ఇప్పుడు డిమాండ్ చేశారు వాళ్ళకి గిరిజన్స్ కి కావాల్సిన దేవ్జీ చేశారు.
బర్సాదేవా కాదు డిమాండ్ చేసింది దేవ్జీ.
ఆ అది ఓకే అయితే లొంగిపోతానని.
దేవ్జీ డిమాండ్ అంటే ఆయన ఏంటంటే రెండు రకాల డిమాండ్లు చేశాడని చెప్తున్నారు.
ఉమ్.
అది ఒకటి ఆల్రెడీ జైళ్ళల్లో ఉన్న మావోయిస్టులు కావచ్చు, లేకపోతే ఆదివాసీ నాయకులు, వాళ్ళని విడుదల చేయాలనేది ఒక డిమాండ్.
ఉమ్, ఉమ్. ఉమ్.
రెండో డిమాండు ఆదివాసీలకు ప్రొటెక్షన్ ఇవ్వాలి అనేది రెండు డిమాండ్లు.
అవును. అవి ఇస్తే లొంగిపోతాము అని.
అవి ఇస్తే నేను మొత్తం పార్టీ అంతా మేము ఆయుధాలతో వచ్చి అమిత్ షా ముందు సరెండర్ అవుతాం అనేది డిమాండ్ పెట్టారని వార్త వచ్చింది.
సరెండర్ అవుతాం. ఉమ్. ఉమ్.
దాని పట్ల అమిత్ షా కానీ ఎవరు స్పందించలేదు.
అవును.
అంటే నేను అప్పుడు కూడా చెప్పాను, మావోయిస్టులు డిమాండ్లు పెట్టే పరిస్థితుల్లో వాళ్ళు లేరు.
అవును.
బేషరతుగా అంటే అన్కండిషనల్గా సరెండర్ అయితేనే సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంటుంది. డిమాండ్ పెట్టే కండిషన్లో వీళ్ళు లేరు ఇప్పుడు.
ఉమ్.
మరి ఎందుకు పెడుతున్నారు తెలీదు. సో ఇప్పుడు బర్సదేవ ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి ఇప్పుడు బస్తర్లో మేజర్గా ఉండేది ఆ బస్తర్ చుట్టుపక్కలే ఉన్నారు.
ఉమ్.
ఛత్తీస్గఢ్లోనే యాక్టివిటీ ఉంది. ఆల్రెడీ మధ్యప్రదేశ్ మావోయిస్టు విముక్తి రాష్ట్రంగా ప్రకటించేశారు. మొన్న ఒరిస్సా ప్రకటించారు ఈయన పాకా హనుమంతు ఎన్కౌంటర్ తర్వాత. కాబట్టి ఇంక ఉన్నది ఆ బస్తర్ ఏరియాలోనే కొంతమంది ఉన్నారు. అది కూడా ఒక రెండు మూడు వందల మంది కంటే ఎక్కువ లేరని చెప్తున్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మావోయిస్ట్ పార్టీ దాని బలహీనతల వల్లనే వీక్ అయిపోయింది.
ఉమ్.
స్టే గవర్నమెంట్ ప్రెజర్ కంటే కూడా ఆ పార్టీ ఉద్యమంలో ఉండే బలహీనతలు, మారిన పరిస్థితులకు అనుగుణంగా మారలేకపోవడం, ఆయుధాల వల్లనే విప్లవం వస్తుందని నమ్మడం, వీటి వల్ల అక్కడ వాళ్ళు దెబ్బతినేశారు.
అవును.
అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకునేసరికి స్పీడప్ అయింది వాళ్ళ ఇది.
అవును. ఉమ్.
మామూలుగా కూడా నేచురల్ డెత్లకే వెళ్తుంది మూమెంట్, వీళ్ళు స్పీడప్ చేశారు, అంతకంటే ఏమీ లేదు అక్కడ.
అవును.
నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం.
అవును.
సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే హిడ్మా చనిపోయిన తర్వాత అక్కడ రెండు రకాల లీడర్షిప్ను మనం చూడొచ్చు. ఒకటి తెలుగు వాళ్ళ లీడర్షిప్, రెండోది ట్రైబల్ లీడర్షిప్.
ఉమ్.
తెలుగు వాళ్ళ లీడర్షిప్పే ప్రధానంగా ఉంది, ట్రైబల్ లీడర్షిప్ చాలా తక్కువ ఉంది. ఆ ట్రైబల్ లీడర్షిప్లో బలంగా ఎదిగిన వ్యక్తి హిడ్మా. హిడ్మాని చంపేశారు కాబట్టి ఇప్పుడు అక్కడ హిడ్మా స్థానంలో బర్సదేవ వెళ్ళాడు.
ఉమ్.
బర్సాదేవకి హిడ్మాకు ఉన్న రిలేషన్షిప్ ఏమంటే ఇద్దరిది పూవర్తి అనే గ్రామం. అక్కడ అక్కడ పారా అంటారు, చిన్న చిన్న విలేజెస్ని పారా అంటారు.
ఉమ్.
అన్ని కలిపి పూవర్తి అనే విలేజ్ ఉంటుంది.
ఉమ్.
ఎనిమిది పారాలు ఎన్నో ఉన్నాయి అక్కడ. సో ఇతను కూడా పూవర్తి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. రెండోది బర్సా, ఇతను సీనియర్ అనుకుంటే హిడ్మా తను జూనియర్ అనుకోవచ్చు.
ఓకే.
అంటే అతను రెండో క్లాస్కి వెళ్తే ఇతను ఒకటో క్లాస్కి వెళ్తాడు కదా, అలాగా అతను అడుగు జాడల్లో ఇతను వెళ్తున్నాడు.
ఉమ్. ఉమ్.
సో బిగినింగ్లో అతను పిఎల్జీ పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీని ఒక స్టాండింగ్ ఆర్మీ అంటారు. రెగ్యులర్ ఆర్మీ లక్షణాలన్నీ పెట్టుకొని దాన్ని కంపెనీగా, ప్లాటూన్గా, బెటాలియన్గా విభజించి చేస్తున్నారు.
ఉమ్.
అందులో బెటాలియన్ అనేది టాప్ అనమాట. ఆ బెటాలియన్ నెంబర్ వన్కి హిడ్మా కమాండర్గా ఒకప్పుడు ఉండాడు. ఆ తర్వాత హిడ్మాకి ప్రమోషన్ వచ్చింది. ఆ ప్లేస్లోకి బర్సాదేవ్ వచ్చాడు.
ఓకే.
సో హిడ్మా కానీ బర్సాదేవ్ కానీ ట్రైబల్ నుంచి ఎదిగిన వ్యక్తులు, మిలిటరీ పరంగా స్ట్రాంగ్ నాలెడ్జ్ ఉంది వాళ్ళకి. రెండోది ఆ ట్రైబల్ బెల్ట్లో వాళ్ళు ఆర్గనైజేషనల్ కేపబిలిటీస్ బలంగా ఉన్నాయి.
ఉమ్.
అట్లాగే పోలీసుల మీద, పారామిలిటరీ ఫోర్సెస్ మీద అటాక్ చేయడానికి వీళ్ళు ఈ మిలీషియాని ఆర్గనైజ్ చేయడంలో కూడా వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఉమ్.
సో బర్సాదేవ్ కూడా ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది. సో హిడ్మా చనిపోయినా కూడా ఉద్యమాన్ని బర్సాదేవ్ ముందుకు తీసుకెళ్తాడు అనేది చాలామంది మేధావులు చెప్పారు.
ఓకే.
కానీ ఇప్పుడేమైంది, అక్కడ బర్సాదేవ్ అయినా ఇంకొకరైనా బతికే పరిస్థితి లేదు.
అవును.
ఎందుకంటే ప్రజల సపోర్ట్ లేకుండా మావోయిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా బతకదు.
ఉమ్.
ఇప్పుడు ప్రజల సపోర్ట్ అనేది అక్కడ లేదు. ఎందుకంటే వీళ్ళు లొంగిపోయిన వాళ్ళకందరికీ మంచి ప్యాకేజీలు ఇస్తున్నారు, పూనా మార్గం అని చెప్పి అక్కడ ఛత్తీస్గఢ్లో.
ఉమ్.
సో వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రజలతో వాళ్ళ బంధువులతో మమేకం అయిపోయారు. ఇంకా ఎందుకు అక్కడ ఉంటాయి? ఏమన్నా వాళ్ళ సమస్యలు ఉంటే లీగల్గా వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళ ద్వారా లీగల్గా లాబింగ్ చేయొచ్చు, లేదా లీగల్గా ఆందోళన చేస్తున్నారు కూడా.
అవును.
అవి కొన్ని విషయాల్లో అవి ప్రతి చోట ఉంటాయి.
ఉమ్.
అభివృద్ధి అంటే కొంత అభివృద్ధి వల్ల డిస్ప్లేస్మెంట్ కొన్ని చోట్ల ఉంటుంది.
ఉమ్.
అక్కడ స్థానిక ప్రజ ఒక కంపెనీ పెట్టాలి, దానివల్ల నష్టాలు ఉంటాయి. దాన్ని గవర్నమెంట్ అడ్రస్ చేయడాన్ని బట్టి ఆ ఉద్యమం ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. ఎక్కడైనా జరుగుతుంది, లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు.
అవును.
ఇవాళ అభివృద్ధి లేకుండా ఎవరు బతికే పరిస్థితి లేరు. ఎందుకంటే మంది ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీగా వెళ్తుంది. దీన్ని ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ఇండియాలో, దీన్ని పరిష్కరించుకోవాలి. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్లో మనం వెనుకబడి ఉన్నాము కాబట్టి మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టాలి.
ఉమ్.
దీనికి సంబంధించి ఎనర్జీ ప్రాబ్లం ఉంది. మన మొత్తం ఆయిల్ దీంట్లో మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దిగుమతులు చేసుకుంటున్నాము. ఆ ఎనర్జీ పరంగా మనకి గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి సోర్సెస్ దండకారణ్య ఫారెస్ట్లో ఉన్నాయి. దీనికి వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్.
ఎవరు? మావోయిస్టులు. దీన్ని అందుకనే మావోయిస్టులను ముందు పక్కకు తీసుకెళ్ళి అభివృద్ధిని అక్కడ చేయాలి. ఈ క్రమంలో గిరిజనులకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా అడ్రస్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వస్తుంది, కోర్టులు కూడా ఉన్నాయి, జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనివార్యమైన ప్రాసెస్.
ఉమ్.
ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడు బర్సాదేవ ఒకడే అక్కడ గ్రౌండ్ లెవెల్లో పనిచేయగలిగిన వాడు బర్సాదేవ ఒకడే.
ఉమ్.
మిగతా దేవ్జీ కానీ, గణపతి కానీ, మళ్ళా రాజిరెడ్డి కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా అక్కడ వెళ్ళి గ్రౌండ్లో పనిచేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళందరికీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ దాటిపోయినాయి, వాళ్ళు వెళ్ళి పోయి యాక్టివ్గా పనిచేసే పరిస్థితి లేదు.
ఓకే. ఉమ్.
రెండోది ట్రైబల్లో వాళ్ళకి సపోర్ట్ లేదు. అక్కడ ట్రైబల్ చాలామంది ట్రైబల్ లీడర్స్లో ఆంధ్ర తెలంగాణ లీడర్స్ పట్ల వ్యతిరేకత కూడా ఉంది, ముఖ్యంగా బయట ఉన్న లీగల్గా ఉన్న ట్రైబల్ లీడర్స్లో.
ఓకే. ఉమ్.
అందుకని ఇప్పుడు బర్సాదేవా కానీ వీళ్ళు చెప్పింది వాస్తవం అయితే పౌర హక్కుల సంఘం వాళ్ళు నాకు తెలిసి అతన్ని చంపరు ఇక్కడ,
ఉమ్.
మన సరెండర్ చూపిస్తారు.
అవును.
రెండు మూడు రోజులు అతను సరెండర్ అయ్యే అవకాశం ఉంది. సరెండర్ అయిపోతే మాత్రం ఇంకా అక్కడ గ్రౌండ్ లెవెల్లో క్లీన్ అయిపోతుంది. అంటే ఛత్తీస్గఢ్ కూడా మావోయిస్టు రహిత స్టేట్గా ప్రకటిస్తారు.
జీరో ఆ, జీరోకి వెళ్ళి ప్రకటిస్తారు. ఉమ్.
ఎందుకంటే డేట్ కూడా ఇంకా దగ్గరకు వచ్చింది, మార్చి కాబట్టి ఇంకా మూడు నెలలు ఉంది.
ఉమ్.
ఈ మూడు నెలల్లో మూడు నెలలు కూడా పట్టదు నాకు తెలిసి, మ్యాక్సిమం వన్ మంత్లోనే కంప్లీట్గా మావోయిస్ట్ ఉద్యమం బస్తర్లో కూడా ఇంకా ఉండే పరిస్థితి లేదు.
ఉమ్.
చివరి స్ట్రాంగ్ లీడర్ బర్సాదేవ.
అవును.
సో ఆయన వచ్చేసినాక ఇంకా అక్కడేం ఉండదు.
అవును. ఉమ్.